Miss Universe A P title గెలిచిన Chandana Jayaram గురించి ప్రపంచం విన్నది ర్యాంప్ మీద నడిచిన అమ్మాయి కథగా. కానీ ఈ కథ సైకిల్ మీద హైవే పైన డ్రైవ్ చేస్తున్నటువంటి అమ్మాయి కథ. ఎక్కడ కూడా లైట్స్ ఉండవు, సన్బర్న్ మాత్రమే ఉంటుంది. ఆ అమ్మాయి కథ ఇప్పుడు వినబోతున్నా. చూసాం మనం, చందన గారు అయితే ప్రస్తుతం ఇక్కడికి వచ్చారు. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత వారితో జాయిన్ అయ్యి మనం కూడా సైకిల్ దొక్కుతూ మధ్యలో ఆగుతూ వారి ఈ జర్నీ ఎలా సాగింది ఏంటి ఇవన్నీ కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం ప్లీజ్.
డెఫినెట్లీ అండి.
రైట్, ఫైనల్గా మనం Chandana Jayaram గారిని కలిసాము. వారు ఫాస్ట్గా వెళ్తున్నారు, నేను అందుకోలేకపోయాను, కానీ నేను వెహికల్లో వెళ్ళి వాళ్ళని ఆపేశాము. హాయ్ అండి.
హలో అండి, నమస్తే.
రైట్, నమస్తే.
ఎలా ఉన్నారు?
Fine fine. తర్వాత ఆరు వందల కిలోమీటర్లు ఇంత పెద్ద సుదీర్ఘ ప్రయాణం రైడ్ సైకిల్ పైన ఎందుకు మొదలుపెట్టారు ఏంటి అసలు?
అవును. అవునవును. ఈ రైడ్‌కి కారణం ఏంటంటే అండి, ఒక పెడలింగ్ విత్ పర్పస్ అనేది క్యాంపెయిన్ పేరు.
ఓకే,
అయితే దీన్ని ఎందుకు స్టార్ట్ చేసామంటే విమెన్ ఎంపవర్మెంట్‌ని ఎంకరేజ్ చేయాలి. విమెన్ ఎంపవర్మెంట్ కోసం స్టార్ట్ చేసామన్నమాట. నేను రెగ్యులర్‌గా సైకిల్ రైడ్స్ చేస్తూ ఉంటాను. అదే విధంగా మనం ఎందుకు ఒక కాజ్‌కి చేయకూడదు అని చెప్పి దాంతో ఐడియా వచ్చింది. అండ్ మాధురి గోల్డ్ వాళ్ళు ముందరకొచ్చి సపోర్ట్ చేయడం జరిగింది.
వాళ్ళే కదా స్పాన్సర్ మీకు?
అవునండి. అవును.
ఓకే,
ఆహ్, వాళ్ళు ఎప్పుడైతే చెప్పారో ఇలా చేద్దామంటే I was like నేను ఆహ్, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
అంటే ముందు వాళ్ళే అప్రోచ్ అయ్యారా మీ దగ్గర?
అవునవును. అవును.
ఓకే.
నేను యూజువల్‌గా ఇలాంటి లాంగ్ రైడ్స్ చేస్తూ ఉంటాను. అండ్ వాళ్ళన్నారు మీలాగా ఇంకా ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణ నుంచి తెలుగు అమ్మాయిలు ముందుకు సాగాలి. ఏ కెరియర్‌లో అయినా ముందుకు సాగాలి. ఎస్పెషల్లీ స్పోర్ట్స్‌లో చాలా మంది ఇన్‌స్పిరేషన్‌గా తీసుకోవాలన్న ఇంటెన్షన్‌తో వాళ్ళు అప్రోచ్ అవ్వడం జరిగింది.
సో ఇంతకు ముందు కూడా మీరు రైడ్ చేశారా సైకిల్?
చేశానండి. యెస్.
ఎప్పుడు?
నేను వన్ ఇయర్ బ్యాక్ స్టార్ట్ చేయడం జరిగింది నా సైక్లింగ్ జర్నీ డిసెంబర్‌లో. ఫస్ట్ హెచ్‌సీఎల్ సైక్లోథాన్‌లో పార్టిసిపేట్ చే చేయడం జరిగింది.
Okay okay. Miss Universe A P contestant అంటే ఏదైతే రెండు వేల ఇరవై నాలుగులో కూడా మీరు గెలుచుకున్నారు, ఆ తర్వాత దాంట్లోకి ఎలా రాగా ఎలా వచ్చారు, ఆ తర్వాత మీ జర్నీ ఎట్లా కొనసాగింది, తర్వాత మీరు సైక్లింగ్లోకి రావడానికి కారణం ఏంటి, ఇదేం చెప్తారు?
అవునవును. నేను యాక్చువల్లీ ఎప్పటినుంచో అనుకోలేదండి మిస్ యూనివర్స్‌లో పార్టిసిపేట్ చేయాలి బ్యూటీ పాజెంట్స్‌లో, మోడలింగ్‌లో అసలు థాటే లేదనమాట. ఎందుకంటే నేను వచ్చింది చిన్న గ్రామం నుంచి, ఆహ్, NK Puram Kuppam, చిత్తూరు జిల్లా నుంచి అన్నమాట.
ఓకే.
రాయలసీమ. అయితే అక్కడి నుంచి ఈ ప్రయాణం చాలా ఇంట్రెస్టింగ్ జర్నీ అనమాట. అక్కడ నుంచి ఎడ్యుకేషన్ తిరుపతిలో జరి చేయడం జరిగింది ఒక సెవెన్ ఇయర్స్. తర్వాత హైదరాబాద్కి మూవ్ మూవ్ అయ్యాను. దాంతోనే ఎప్పుడు కానీ కూడా నేను ఆలోచించలేదన్నమాట ఒక బ్యూటీ పాజెంట్స్లో నేను ఒక చిన్న విలేజ్ నుంచి వచ్చి పార్టిసిపేట్ చేయొచ్చు, అది అవుతుంది అనేసి ఎప్పుడు నమ్మలేదు నేను. ఎందుకంటే చుట్టూ ఉన్న వాళ్ళు కూడా
పెద్దగా ఎంకరేజ్ చేయరు, ఉండదు ఉండదు బ్యాక్గ్రౌండ్ చుట్టూన్న వాళ్ళు కూడా.
అంత ఎక్స్పీరియన్స్ లేదనమాట. ఎస్, మా పేరెంట్స్ ఎక్కువ చూడలేదు కదా ప్రపంచం, వాళ్ళు కూడా చెప్పలేదు ఓకే నీకు ఆపర్చునిటీ ఉంది, నీకు ఒక పొటెన్షియల్ ఉంది అని ఎవరు చెప్పలేదు. మా డాడీ పేరు జయరామ్ రెడ్డి అండ్ మా మమ్మీ పేరు గీతమ్మ.
ఓకే,
ఇద్దరు కూడా ఫార్మింగ్ చేస్తూ ఉంటారు. ఎస్, హోల్ ఫ్యామిలీ ఫార్మింగే చేస్తూ ఉంటారు అనమాట.
ఓ ఓ సూపర్. ఇప్పటికీ
పొమోగ్రానైట్ ఫామ్ ఫామ్ ఉంది ఇప్పుడు మాకు.
ఓకే, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు ఫార్మింగ్ చేస్తూ ఉన్నారు. సో ఆ విలేజ్కి ఆ రాష్ట్రానికి అంతే పరిమితం.
అవును
సో ఇప్పుడు మిస్ యూనివర్స్ ఏపీ అనేసరికి అది పెద్ద ప్రపంచం. సో దాంట్లోకి మిమ్మల్ని పంపించడానికి ఇంట్లో వాళ్ళు కొంచెం వెనక ముందు ఇబ్బందులు ఇవన్నీ భయం, ముఖ్యంగా భయం అయితే ఉంటుంది కదా.
అవునవును లేదండి, మా పేరెంట్స్ చిన్న విలేజ్ నుంచి వచ్చినా కూడా చాలా మోడర్న్ మైండ్ సెట్ అనమాట మా డాడీది మమ్మీది. వాళ్ళకి ఏంటంటే మా పిల్లలు చదువుకోవాలి, వాళ్ళకి ఇష్టం వచ్చిన మనసుకు నచ్చి నచ్చింది చేయాలి అనేసి ఎప్పుడు మమ్మల్ని ఎంకరేజ్ చేశారు. అలానే నేను మోడలింగ్ చేస్తా అన్నప్పుడు కూడా they were very happy. Miss Universe అయినా కూడా ఫ్యూచర్లో యాక్టింగ్లోకి రానివ్వాలన్నా కూడా they will always support.
అంటే మీరు ఇప్పుడు రెడీగా ఉన్నారు,
అంటే ఇప్పుడు మోడలింగ్ చేస్తున్నాను, ఒకవేళ ఆపర్చునిటీస్ దొరికితే yeah definitely, why not.
చేశారు. సో వస్తే యాక్టింగ్ కూడా చేయడానికి ready. Okay,
అంటే మన తెలుగు వాళ్ళు ఏదైనా చేయగలరు అని ప్రూవ్ చేయడానికి చేస్తాను డెఫినెట్లీ.
మీకు గుర్తుండిపోయే చాలా ఇబ్బందికర విషయం కావచ్చు, హ్యాపీ మూమెంట్, ఈ రెండు ఏం చెప్తారు?
నేను ఎప్పుడు కానీ ఇంత కాన్ఫిడెంట్గా లేనండి ముందు, చాలా ఇంట్రోవర్టెడ్ అనమాట.
లేదు.
నా థాట్స్ నా ఆలోచనలు నాకే నాతోనే పెట్టుకునేదాన్ని. అసలు మా మమ్మీ మా పేరెంట్స్ కూడా అంత కాన్ఫిడెన్స్ ఇవ్వలేదన్నమాట నేను ఏదైనా సాధించగలను అని చెప్పి. వాళ్ళ కాన్ఫిడెన్స్ అంతా మా అక్క మీద అన్న మీద ఉండేది ఎక్కువ. So I'm like pampered కింద కిడ్ అనమాట. వాళ్ళకి తెలుసు నేను ఏదో ఒకటి చేస్తానని, కానీ ఇంత పెద్దగా చేస్తానని అనుకోలేదు. అయితే మోస్ట్ ఛాలెంజింగ్ థింగ్ ఏంటంటే అండి వెయిట్ లాస్.
ఓకే,
అది టర్నింగ్ పాయింట్ కూడా నా లైఫ్లో.
అంటే ఎంత మీరు వెయిట్ బాగా ఉండాలా, ఎక్కువ ఉండాలా?
I was seventy five.
ఓ, అంటే దీంట్లో ఇది కంటెస్ట్ చేయడానికి ఎంత ఉండాలి?
Yes, దానికి ఇప్పుడండి ఇప్పుడు అవసరం లేదు. హైట్ అండ్ వెయిట్ ఇవన్నీ తీసేశారనమాట కేటగిరీస్ నుంచి.
ఓకే ఓకే,
ఏజ్ కేటగిరీ కూడా తీసేశారు అండ్ మెరిటల్ స్టేటస్ కూడా తీసేశారు.
ఓ ఓకే, మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా కంటెస్ట్ చేయొచ్చు.
ఎస్, అవును, ట్రాన్స్జెండర్స్ కూడా పార్టిసిపేట్ చేయొచ్చు అనమాట ఇప్పుడు మిస్ యూనివర్స్.
ఓకే, ఓ సూపర్. అయితే మీరు సెవెంటీ ఫోర్ ఉన్నారు, ఎట్లా కంట్రోల్ అయ్యారు?
అవును, ఇది కోవిడ్ టైంలో జరిగిందండి. ట్వంటీ ట్వంటీ ఫైవ్ ట్వంటీ ట్వంటీలో లాక్డౌన్ జరిగినప్పుడు మనమంతా సిటీస్ నుంచి విలేజ్కి వెళ్ళడం జరిగింది కదా. అలానే నేను కూడా మోస్ట్ ఆఫ్ అంటే ఎప్పుడు కానీ హాస్టల్స్లో పెరగడం, ఇలా ఇంటికి విలేజ్కి దూరంగానే పెరిగాను అనమాట. అయితే అప్పుడు అలా వన్ ఇయర్ ఊర్లో ఉండడం జరిగింది. ఎన్వైర్న్మెంట్ కానీ, నేచర్ కానీ, మనం తినే ఫుడ్ కానీ, it was very healthy.
అవును.
And నేను ఒక ఆపర్చునిటీలా చూసాను అనమాట. అప్పుడు నేను I was still a student, కాలేజ్లో చదువుతూ ఉండే థర్డ్ ఇయర్లో.
okay. ఓకే.
అయితే ఇంత టైం ఉంది కదా, ఏదో ఒకటి చేద్దాము, ట్రాన్స్ఫర్మేషన్ ఎందుకు కాకూడదు అని స్టార్ట్ చేయడం జరిగింది. చాలా లేజీ అనమాట నేను అప్పుడు. తర్వాత మా డాడీ అంటే చెప్తూ ఉండేవాళ్ళు, కొంచెం లావు తగ్గితే బాగుంటుంది, లేకపోతే జోక్గా అబ్బాయిలు దొరకరు మ్యారేజ్కి అని చెప్పేవాళ్ళు అనమాట. అయితే అలా మేము హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేయడం జరిగేటప్పుడు అలానే నేను టూ టైమ్స్ అలా హ్యాబిచ్ హ్యాబిచువల్ అయిపోయి టూ టైమ్స్ చేసేదాన్ని. దాంతోపాటు మంచి న్యూట్రిషన్ కానీ రీసెర్చ్ చేయడం జరిగింది గూగుల్లో. అండ్ అలా ఫాలో అవుతూ it worked out somehow. Almost fifteen kgs I lost in ten ten months and that was like everything.
Okay. So దాని తర్వాతే ఈ ఏదైతే మిస్ యూనివర్స్ దానికి వెళ్ళాలని చెప్పేసి ఆలోచన వచ్చిందా, లేదంటే ఆ ఆలోచనతోనే మీరు కంట్రోల్ చేశారా?
అప్పుడే రాలేదు. తర్వాత హైదరాబాద్కి వచ్చానండి కాలేజ్కి.
Okay.
Lecturers, you won't believe, వాళ్ళు నన్ను చూసి చందనానైనా అనేసి డౌట్ పడ్డారు అనమాట.
ఓకే, మీరు ఆ విధంగా తగ్గే తగ్గేసరికి.
అవునవును, మా ఫ్రెండ్స్ కానీ మా టీచర్స్ కానీ అందరు professors, they were second doubting.
ఓకే.
Okay, నాకు తెలుసు చందనానే, కానీ ఇంత వెయిట్ లాస్ ఎలా తగ్గింది, ఎలా అంటే అంత చేంజ్ ఉండే అనమాట. సడన్ గా మొత్తం సొసైటీ నుంచి డిలీట్ అయిపోయి ఒక చిన్న విలేజ్కి వెళ్ళి ట్రాన్స్ఫార్మ్ అవ్వడం అనేది that was the yes yes turning point.
so పూర్తిగా న్యాచురల్గా, ఎట్లాంటి క్రాస్ డైట్లు అవి ఇవి ఇవన్నీ కావు.
అసలు జిమ్ కూడా వెళ్ళలేదన్నమాట, ఇంట్లోనే వర్కౌట్ చేస్తూ వాక్ చేస్తూ అండ్ ప్రాపర్ డైట్ తీసుకుంటూ తగ్గడం జరిగింది.
ఓకే. సో ఆ తర్వాత మీరు ఏ విధంగా వెళ్ళారు కంటెస్ట్ చేయడానికి? సో దాని గురించి.
హైదరాబాద్కి వచ్చిన తర్వాత మా ఆంటీ పేరు విశాల రెడ్డి, తను she's the founder of Millet Bank అనమాట. అయితే తన నుంచి నేర్చుకున్నాను నేను ఈ ఫిట్నెస్ కానీ సైక్లింగ్ కానీ మిల్లెట్స్ గురించి. ట్రాన్స్ఫర్మేషన్ తర్వాత ఫైవ్ ఇయర్స్ మోడలింగ్ లో వర్క్ చేశాను, jewellery brands and luxury clothing brands కి.
oh ఓకే.
అయితే ప్రాచీ నాగ్పాల్ అని చెప్పి తనని కల్ కలవడం జరిగింది ఒక యాక్టింగ్ క్లాస్ లో. అయితే తను చేశాను, వర్క్ షాప్ చేశాను, థియేటర్ చేశాను.
ఓహో, మీరు యాక్టింగ్ క్లాస్ కూడా చేశారు. ఓకే.
జస్ట్ ఏదో ఒకటి ట్రై, నేను ప్రతి ఒక్కసారి ఏదో ఒకటి నేర్చుకోవాలి, ఏదో ఒకటి చేయాలి అని తపనలో ఉంటాను అనమాట. ప్రతిసారి ఒక విషయం జరిగిన తర్వాత నెక్స్ట్ ఛాలెంజ్ ఏంటి, that keeps me going. So అలా ప్రాచీ చెప్పినప్పుడు మిస్ యూనివర్స్ లో ఎందుకు పార్టిసిపేట్ చేయకూడదు అన్నప్పుడు తర్వాత పార్టిసిపేట్ చేశాను. తనే నన్ను ట్రైన్ కూడా చేసింది అనమాట. మిస్
సైకిల్ రైడ్ ఎందుకు స్టార్ట్ చేశారు?
సైక్లింగ్ కెరియర్ స్టార్ట్ చేసింది డిసెంబర్లో అండి, last year.
Last year December.
Miss Universe తర్వాత వెంటనే స్టార్ట్ చేయడం జరిగింది.
Okay ఓకే.
కంటెస్టెంట్ ఒక టాపిక్ ని చూస్ చేసుకోవాలన్నమాట, సొసైటీకి బెనిఫిట్ అయ్యే విధంగా, like education, health care, And all those kind of topics you have to choose. అలా నేను న్యూట్రిషన్ అండ్ ఫిట్నెస్ చూస్ చేసుకోవడం జరిగింది.
ఓకే ఓకే
మీకు చెప్పా కదా ట్రాన్స్ఫర్మేషన్ చేశాను అని చెప్పి.
అవును అవును.
అయితే పర్సనల్గా ఉంది కదా, నేను ఎందుకు కంటిన్యూ చేయకూడదు, స్టేజ్ మీద ఎందుకు మాట్లాడాలి అని చెప్పి సైక్లింగ్ స్టార్ట్ చేశాను. మన ఇండియాకి సైక్లింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు ఒబేసిటీ కానీ, లేకపోతే విమెన్లో ఎస్పెషల్లీ హెల్త్ ఇష్యూస్, పీసీఓడి ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి I think this is the solution for everything. Climate change కూడా ఇదే అనమాట సొల్యూషన్.
కానీ నిజంగా కూడా చాలామంది ఉమెన్స్ సైకిల్ తొక్కడం ఏంటి, మేము తొక్కడం అవసరమా, మేము తొక్కలేము, తొక్కరాదు అంటూ కూడా ఇట్లా అనుకుంటారు చాలామంది. మీరు అట్లా విన్నారా ఎప్పుడైనా?
మీకు ఒక ఫన్ ఫ్యాక్ట్ చెప్పనా? సైక్లింగ్ ఎవరైనా తొక్కచ్చు, సైక్లింగ్ ఎవరైనా తొక్కచ్చు అండి.
ఓకే.
మీరు మీకు కూడా గుర్తుంటుంది, చిన్నప్పుడు మీరు కూడా తొక్కింటారు.
తొక్కునా?
జస్ట్ మనం పెద్ద అయిన తర్వాత మర్చిపోతాం అంతే.
అవును.
టూ ఇయర్స్ నుంచి ఎయిటీ ఫైవ్ నైంటీ వరకు కూడా we can ride a bike and ఎవరు నేర్పించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకి న్యాచురల్గా వచ్చేస్తుంది అనమాట సైక్లింగ్.
okay okay అవును అవును. తర్వాత ఈ రైడ్ దీని గురించి మాట్లాడుకుంటే ఇప్పుడు సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ అసలు ఎందుకు స్టార్ట్ చేస్తారు, ఇది ఏంటి పర్పస్ ఏంటి అసలు?
సైక్లింగ్ అనేది నా లైఫ్ని చేంజ్ చేసిందండి.
Okay.
As a women cycling కమ్యూనిటీలో విమెన్ ఎక్కువ లేరు. అయితే ఈ కమ్యూనిటీ అనేది నాకు ఎంత హెల్ప్ అయిందంటే, ఒక ఇంట్రోవర్ట్గా ఉన్న నేను ఎక్స్ట్రోవర్ట్ అయిపోయాను. అంటే నేను ఎవరితో మాట్లాడను అనమాట. కానీ సైక్లింగ్లో అది different.
Okay
It makes you very happy, it makes you more confident. ఒక ఓకే ఇదే చే చేయగలను అంటే ఇంకా మనం ఏమన్నా చేయొచ్చు అనే కాన్ఫిడెన్స్ అనేది చాలా బిల్డ్ అయింది.
okay ఓకే
అలానే నాకు కూడా హెల్ప్ అయింది కదా సైక్లింగ్, వేరే వాళ్ళకు కూడా హెల్ప్ అవ్వాలని విమెన్ ఎంపవర్మెంట్ కోసం ఈ పెడలింగ్ విత్ పర్పస్ స్టార్ట్ చేయడం జరిగింది campaign.
okay Okay so ఎట్లా అప్రోచ్ అయ్యారు మీకు? అంటే స్పాన్సర్ మీరేనా ఎవరైనా?
లేదండి, యూజువల్గా సెల్ఫ్ సపోర్టెడ్ ఉంటుంది. నాకు చాలా హ్యాపీగా ఉంది. మాధురి గోల్డ్ శ్రీకాళహస్తి నుంచి వాళ్ళు స్పాన్సర్ చేస్తాము, ఇలాంటి రైడ్ చేయండి, ఒక మంచి కాజ్కి మీరు చేయొచ్చు అని చెప్తే నేను ఓకే అనేసాను అనమాట వెంటనే.
ఓకే. మామూలుగా మిస్ యూనివర్స్గా దాంట్లో పోటీల్లో పాల్గొన్న టైంలో రెడ్ కార్పెట్, ఆ తర్వాత అక్కడ క్రౌడు, చప్పట్లు, అప్రిషియేట్ చేయడాలు, సో ఫొటోస్ ఇవన్నీ ఉంటాయి.
అవును
సో ఈ రైడ్లో అట్లాంటివి ఏం కనిపించవు.
అవును.
సో ఏమనిపించింది మీరు స్టార్ట్ చేసినప్పుడు కొంచెం దూరం వచ్చిన తర్వాత?
ప్రతి ఇండస్ట్రీకి ప్రోస్ అండ్ కాన్స్ అనేది ఉంటుందండి. దీంట్లో సైక్లింగ్ లో ఏంటంటే ఒక సెన్స్ ఆఫ్ అచీవ్మెంట్ ఉంటుంది. ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ మనం టార్గెట్ పెట్టుకొని వెంటనే చేసేసాము అంటే ఓకే నేను ఏదో చేశాను ఈ రోజు అన్న కాన్ఫిడెన్స్, హ్యాపీనెస్ అండ్ ఫిట్నెస్ ఎండ్ ఆఫ్ the day అంటే మనకు యాజ్ హ్యూమన్స్ మనకు జనాలకు కా- ఏంటి కా- ఏం కావాలి మీరు చెప్పండి.
హ్మ్. నాకంటున్నారా? నేనంటే నేను చేస్తున్నటువంటి వర్క్లో మంచి పొజిషన్కి రావాలి, సో సోషల్ సర్వీస్ ఇవన్నీ కూడా ఉంటాయి.
మనీ కావాలి, బిజినెస్ డెవలప్ కావాలి, ఇలాంటివన్నీ కామన్ గా ఉంటుంది.
మనీ కూడా కంపల్సరీ. <laughs> నిజమే.
కానీ ఎండ్ ఆఫ్ the day అండి, మనకు ఏం ఇంపార్టెంట్ అంటే హెల్త్ ఇంపార్టెంట్.
ఓకే.
మనం ఎంత సంపాదించినా కూడా end of the day అంతే.
health is wealth అంటారు కదా. ఓకే.
అది చాలా కరెక్ట్. హెల్త్ ని మనం ఇప్పుడే కాపాడుకుంటే ఫ్యూచర్ లో కూడా it will take care of us old age లో.
Okay. సో ఈ జర్నీలో మీకు అంటే డే అండ్ నైట్ అంటే ఎన్ని అవర్స్ మీరు సైక్లింగ్ చేస్తున్నారు ఇప్పుడు?
ఇప్పుడు హోల్ డే చేస్తున్నామండి, sun rise నుంచి.
ఇప్పుడు four days four days six hundred kilometers.
Yes, four days six kilo six hundred kilometers, six four riders.
Okay okay అయితే ఎవ్రీ డే అంటే ఎట్లా ఉంటుంది మీ రైడ్?
Sir, I say that again.
ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పటి వరకు?
మేము ఫోర్ థర్టీకి స్టార్ట్ చేసామండి ఈ రోజు morning, early in the morning.
Okay okay
And usual గా six or seven we will end.
okay
Sunlight వచ్చినప్పటి నుంచి సన్లైట్ వెళ్ళే వరకు, ఎందుకంటే that is a safety zone. Night లో చాలా డేంజరస్ అండ్ రిస్కీ ఉంటుంది.
okay
నేను నైట్ లో కూడా రైడ్ చేశాను త్రిచిలో.
ఓకే
టూ డేస్ వితౌట్ అసలు స్లీప్ లేదనమాట. అక్కడ రైడ్ చేశాను, చాలా ఛాలెంజింగ్ గా ఉండే, కానీ ఇప్పుడు ఆలోచిస్తే చాలా హ్యాపీగా ఉంది.
సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ అంటూ వస్తున్నారు కదా.
అవును
సో దీంట్లో చాలా ఇబ్బందులు ఉంటాయి, హ్యాపీయెస్ట్ మూమెంట్స్ కూడా ఖచ్చితంగా ఉంటాయి.
అవును.
సో వాటి గురించి ఏం చెప్తారు?
ఇనిషియల్ గా ఈ సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ చేద్దామని డిసైడ్ అయిన తర్వాత మాకు వెదర్, యూజువల్ గా వెదర్ చెక్ చేస్తాం, ఎలా ఉంటుంది, సన్నీ ఉంటుందా, వర్షం పడుతుందా, ఏ టెంపరేచర్ ఉంటుంది అన్నప్పుడు మాకు తెలిసింది సైక్లోన్ ఉందని ఆంధ్రప్రదేశ్ లో.
ఓకే. అవును అవును.
అయితే శ్రీకాళహస్తిలో, ఎస్, శ్రీకాళహస్తిలో ఉందని తెలుసు మాకు.
దిత్వా దిత్వా తుఫాన్. ఓకే.
వన్ డే ముందు కూడా నేను చాలా కాన్ఫిడెంట్ గా ఉండే అనమాట, సైక్లోన్ అయినా కూడా నేను చేయొచ్చు, చేయగలను.
ఓకే.
చాలా హెడ్ విండ్స్, తర్వాత వర్షం త్రూ అవుట్ the day పడిందండి. దాంతో one of the most happiest moment అంటే ఏంటంటే, స్టార్ట్ చేసిన తర్వాత అరే మనం ఇంత ఆలోచించామా దీని గురించి, ఇది చాలా ఈజీగా ఉంది అనిపించింది.
అవునా? శ్రీకాళహస్తి నుంచి హైదరాబాద్ వరకు. సో ఏంటిది ఈ పర్పస్ ఏంటి, ఇవన్నీ కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
సో ఈ క్యాంపెయిన్ పేరు పెడ్లింగ్ విత్ పర్పస్ అండి.
ఓకే.
మోస్ట్ ఎందుకు చేసామనేది విమెన్ ఎంపవర్మెంట్ కోసం అన్నమాట. అంటే ఒక ఇండియా గ్రో అవ్వాలంటే స్టేట్ గ్రో అవ్వాలి, స్టేట్ గ్రో అవ్వాలంటే ఫ్యామిలీ, ఫ్యామిలీ గ్రో అవ్వాలంటే విమెన్ స్ట్రాంగ్గా ఉండాలి అనేది నేను చాలా స్ట్రాంగ్గా నమ్ముతాను.
ఓకే.
ఒక విమెన్ హెల్త్ వైజ్ కానీ అన్ని విధాలుగా కానీ ఫిట్గా ఉంటే, హెల్తీగా ఉంటే హోల్ ఫ్యామిలీ కూడా బాగుంటుంది అనేసి నేను నమ్ముతానేసి.
సో ఏంటి మీ మదర్ చెప్పింది ఏంటి, అవసరమా అంటే ఇంత కష్టం ఎందుకు పడుతున్నావు అనేది?
ఓకే, యాక్చువల్లీ మా మమ్మీ చూసారనమాట శ్రీకాళహస్తి ఫ్లాగ్ ఆఫ్ తర్వాత తను నేను సైక్లోన్లో రైడ్ చేస్తున్నది చూసారు.
ఓకే.
అండ్ చాలా బాగా యాహ్!
బాధపడతారు, ఏడ్చుంటారు.
సాడ్‌గా ఫీల్ అయింది.
<laughs>
అరే! ఎందుకింత కష్టపడుతుంది అని. ఎందుకంటే it's not easy అండి. మామూలుగా మనం సైక్లోన్ వస్తే ఇంటి నుంచి బయటకే రాము.
ఇప్పుడు మీరు సైక్లోన్లో కూడా రైడ్ చేశారా?
యాహ్! యాహ్!
అంటే సైకిల్ అంటే ఎట్లాంటి ప్రికాషన్స్ ఏముంటాయి?
చేసాము.
ఇది
ప్రికాషన్స్ ఏం లేదండి. ఒక రెయిన్ కోట్ వేసుకోవాలి and you have to keep moving.
వెళ్ళిపోవడమే.
అంతే.
అంటే ఒక పక్కన ఆగడం, ఏదో ఇక్కడ షెల్టర్ ఏముండదు.
నో. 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 లేదు. సైక్లోన్ అంటే నార్మల్ వర్షంలా కాదు కదండీ.
అవును, అదే అంటున్నాను.
పడిపోయిన తర్వాత, ఆగిన తర్వాత స్టార్ట్ అవుదాం అని అలా ఉండదు.
ఎప్పుడు ఆగుతుందో తెలియదు, పడుతూనే ఉంటుంది.
రోజంతా పడుతూనే ఉండే టూ డేస్. ఇన్‌ఫాక్ట్ నాకు కోల్డ్ అండ్ కాఫ్ వచ్చిందనమాట రెయిన్‌లో రైడ్ చేసినందుకు. But I am very happy. స inside I am like very satisfied.
ఆరు వందల కిలోమీటర్లు వెళ్ళాలి నేను. సో ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాను. ఆ లెంత్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది.
హుహు.
ఒక్కసారి ఏదైనా భయం అనిపించింది?
భయమైతే అస్సలు లేదండి. నేను అస్సలు భయపడను. I think మా ఫాదర్ నుంచి వచ్చింది ఆ క్వాలిటీ, ఆహ్, ఫియర్‌లెస్ అనమాట. అయితే నేనేం ఆలోచిస్తున్నా అంటే I felt very grateful. Especially ఆంధ్రప్రదేశ్‌లో ఆహ్, సైక్లింగ్ కమ్యూనిటీ అనేది అస్సలు లేదండి. అండ్ ఇలాంటి మూవ్‌మెంట్ చేయడం వల్ల, ఇలాంటి క్యాంపెయిన్ వల్ల చాలామందికి సైక్లింగ్ మీద అవగాహన పెరుగుతుంది. ఎలా చేస్తే హెల్త్ వైస్ ఇంప్రూవ్ అవుతుంది అనేది మనము చూపిస్తామనమాట. We should be an example for them. ఆడపిల్లలు they see on the roads and అలా చూసి స్టార్ట్ చేయాలి. మ మా నేను చాలా కాన్ఫిడెంట్ అనమాట. ఈ క్యాంపెయిన్ సక్సెస్‌ఫుల్ అవుతుంది. Which means ఒక్క అమ్మాయి అయినా కూడా ఆహ్, ఈ జర్నీని ఫాలో అయ్యి సైక్లింగ్ స్టార్ట్ చేస్తే అది నా సక్సెస్.
మామూలుగా లైట్స్, తర్వాత రెడ్ కార్పెట్ ఇవన్నీ అనేసరికి మేకప్ వేసుకోవడం, ఆ లైట్లలో ఉండడం ఇదంతా వేరు. సో ఇక్కడ రోడ్డు పైన వెళ్ళడం అనేది చాలా డిఫరెంట్ ఇది.
అవునవును.
అంటే ఇక్కడ అంతా పొల్యూషన్, స్వెట్ ఇవే మనకు కనిపిస్తూ ఉంటుంది.
డెఫినైట్‌లీ. అవును. హుహుహు.
ఎట్లా బ్యాలెన్స్ చేస్తున్నారు, ఎట్లా మేనేజ్ చేస్తారు?
ఇన్‌ఫాక్ట్ నాకు ఈ క్వెషన్ చాలా మంది అడుగుతారు. మోడలింగ్ ఇండస్ట్రీ, గ్లామర్ ఇండస్ట్రీలో ఉన్నారు కదా! ఆహ్, టానింగ్ ఎలా మెయింటైన్ చేస్తారు అని అడుగుతూ ఉంటారనమాట. సైక్లిస్ట్ కండి టానింగే వాళ్ళ మెడల్ అనమాట.
ఓకే
అంటే ఒక టాన్ లైన్ కనిపించింది అంటే that we proudly say that I am a cyclist.
okay
Miss Universe Andhra Pradesh and cyclist అని చెప్పుకుంటూ ఉంటాను నేను. ఆహ్, అండ్ నేనంత పట్టించుకోనండి. ఎందుకంటే ఒకటి ఫార్మర్స్ డాటర్ నేను. నేను పుట్టి పెరిగిందంతా విలేజ్‌లో. చెప్పులు లేకుండా నడిచిన రోజులు కూడా ఉన్నాయి.
ఓ
ఇప్పుడు కూడా విలేజ్‌కెళ్తే చెప్పులేసుకోననమాట. మా ఆంటీ విశాలారెడ్డి గారి దగ్గర నుంచి ఒకటే నేర్చుకున్నాననమాట.
అందరూ
మన ఫౌండేషన్ రూట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. మనం ఎంత ఫారిన్ కంట్రీకి ఎంత మెట్టు ఎది ఎదిగినా కూడా you should always stay connected to మన విలేజ్‌ని మర్చిపోవద్దనమాట. అక్కడి నుంచే వచ్చాం కాబట్టి మన స్టోరీ అది.
సో ఎంతవరకు ఇప్పుడు ఉన్నటువంటి మహిళల్లో అవేర్నెస్ వచ్చిందంటారు ఈ సైక్లింగ్ పైన? ఎందుకంటే ప్రధానమంత్రి గారు కూడా ఫిట్ ఇండియా ఛాలెంజ్ ఇవన్నీ కూడా చేస్తున్నారు.
హుహు. అవునవును.
అందరూ కూడా నిజంగా ఒకప్పుడు ఆరోగ్యం గురించి కొద్ది మంది మాత్రమే దాని మీద శ్రద్ధ చూపించేవాళ్ళు.
అవును.
ఈ కరోనా తర్వాత, after corona Healthy diet తీసుకోవడం, లేదంటే జిమ్కి వెళ్ళడాలు, లేదంటే వాకింగ్ ఇట్లాంటివి బాగా పెరిగాయి.
yeah! <chuckles>
కానీ ఎందుకు ఈ సైక్లింగ్ మీద అవగాహన ఎందుకు రావట్లేదు ఇంకా?
I think cycling అనేది చాలామంది ఎక్స్‌పెన్సివ్ అనుకుంటారండి. చాలా ఖర్చయితుందేమో, ఆహ్, లేకపోతే మన వల్ల కాదేమో చ
అంటే సైకిల్ అంటే ఇట్లాగే ఉండాలా, వేరే సైకిల్ దొక్కడానికి లేదా?
ఏ సైకిల్ అన్నా తొక్కొచ్చు.
ఈ రైడ్లో మీరు తీసుకున్న జాగ్రత్తలు ప్లస్ ఆ సైకిల్ గురించి కూడా ఏం చెప్తారు? ఏంటది డిఫరెంట్గా ఉంది?
డెఫినెట్గా అండి, ట్యానింగ్ని అవాయిడ్ చేయొచ్చు. And very good sunscreen always helps.
Okay.
ప్రతి ఒక టూ అవర్స్కి అలా రీఅప్లై చేసుకుంటూ ఉండాలి. అండ్ సైక్లింగ్లో చాలా డిఫరెంట్ పార్ట్స్ ఉందండి. ఇంట్రెస్టింగ్ పార్ట్ ఏంటంటే షూస్కి ఇది క్లీట్స్ అంటారనమాట. అయితే పెడల్కి అటాచ్ ఉంటుంది.
ఇది కింది వైపు పింక్ కలర్లో ఉంది.
Yes yes And normal షూస్లో కూడా తొక్కచ్చు, కానీ ఇది మోర్ ఎఫెక్టివ్ అనమాట.
okay.
పుష్ అండ్ పుల్ ఎఫెక్టివ్నెస్ ఇస్తుంది.
అంటే కిందికి పుష్ చేసిన తర్వాత దాన్ని వెనకకి లాగడానికి అది కూడా సపోర్ట్ చేస్తుంటుంది.
పుల్ కూడా చేయొచ్చు. అవునవును. సో కంట్రోల్ ఉంటుంది.
ఓహోహో! ఓకే.
ఎస్పెషల్లీ బంప్స్ ఉన్నప్పుడు మన కాలు జారుతూ ఉంటుంది, అలా జారదనమాట దీంతో.
ఓహో! ఓకే.
ఆ, చాలా కంట్రోల్ ఉంటుంది.
కానీ సడన్గా ఎప్పుడైనా మామూలుగా బ్యాలెన్స్ అవుట్ అయినప్పుడు కాలు కింద పెట్టాలంటే
వెంటనే తీయాలి.
వస్తుందా?
యా యా ప్రాక్టీస్తో వస్తుంది.
పడిపోతామా? ఓకే.
నేను ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ పడ్డాను ఈ షూస్ తీసుకున్న తర్వాత.
అవునా? ఆహాహాహా! ఓకే. అంటే కాలు అతుక్కుని ఉంటుంది కాబట్టి రాదు ఈజీగా.
అవునవును అవును రాదు. దీంతో ఏంటంటే మనం మనం ఎన్ని క్యాలరీస్ బర్న్ చేయొచ్చు, ఆ, ఎంత స్పీడ్లో వెళ్తున్నాము, టైమింగ్ ఇవన్నీ ఉంటుందన్నమాట.
ఓకే.
దీన్ని సై సైక్లింగ్ కంప్యూటర్ అంటాం.
పర్ అవర్ ఎంత వెళ్తుంది ఇది? ఎన్ని కిలోమీటర్స్ వెళ్తుంది? ఎట్లా?
యూజువల్గా రోడ్ బైక్స్ అండి చాలా స్పీడ్ ఉంటుంది. వన్ it's less weight కదా, సో మనం మన బ దాన్ని బట్టి కూడా ఉంటుందన్నమాట. చాలామంది ఎలక్ట్రిక్ ఇంత స్పీడ్ ఎలా వెళ్తున్నావు అంటారు, కానీ it's all in the practice.
Women empowerment దీనికి సంబంధించి ఏం చెప్తారు? ఎట్లా ఉంది?
విమెన్ ఎంపవర్మెంట్ అనే ఐడియా ఎక్కడ వచ్చిందంటే అండి, మాధురి గోల్డ్ వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు అనమాట ఈ entire cycling expedition.
ఇప్పుడు ఇది complete Srikalahasti నుంచి మీరు హైదరాబాద్ వచ్చేంత వరకు వాళ్ళే చూసుకోవడం అంతా.
Yes yes in fact ఈ whole visionary all the credit goes to Mister Vishwas garu from Madhuri Gold and Mister Sunil garu who is the founder of Madhuri Gold.
okay. Okay.
ఆయన కూడా చాలా సపోర్ట్ చేశారనమాట.
మహిళలకి లేదంటే ఎస్పెషల్లీ వీళ్ళకి కూడా, మా అందరికీ, అబ్బాయిలకు కావచ్చు, ఇంట్లో ఉన్న మగవాళ్ళకి కావచ్చు, వీళ్ళందరికీ మీరు ఏం చెప్తారు ఫైనల్గా?
యా నేను ఒక్కటే చెప్తానండి, సైక్లింగ్ అనేది చాలా మంచి స్పోర్ట్. అండ్ ఎస్పెషల్లీ విమెన్కి we are strong and మనం కొంచెం కంఫర్ట్ జోన్ నుంచి బయట రావాలి. అండ్ ఆ ఎవరైతే ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటారో విమెన్, వాళ్ళకందరికీ కూడా మెన్ అంటే మనం సపోర్ట్ చేయాలన్నమాట. కొంచెం ఇంట్లో సపోర్ట్ ఇస్తే చాలు, విమెన్ చాలా చేయొచ్చు, చాలా అచీవ్ చేయొచ్చు. నాలానే నేనే ఎగ్జాంపుల్ దానికి. మా డాడీ ఎంత చిన్న విలేజ్ అయినా కూడా నన్ను నీకు ఇష్టం వచ్చింది చేయి, నేను సపోర్ట్ చేస్తానని నాతో పాటు నిల్చుకున్నారు కాబట్టినే నేను ఇక్కడి వరకు వచ్చాను. మోడలింగ్ చేయడం జరిగింది, మిస్ యూనివర్స్ అవ్వడం జరిగింది. అలానే ప్రతి ఒక్కరూ అండి, మన తెలుగు స్టేట్లో ఆడపిల్లలందరికీ చాలా టాలెంట్ ఉంది, పొటెన్షియల్ ఉంది, మనం కొంచెం సపోర్ట్ చేయాలి. So that will be my message.
Right. ఒకసారి మీతో పాటు ఉన్న వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాం.
Thank you.
మీరే ఈ టీం అంతా లీడ్ చేస్తున్నారు, మొదటి నుంచి కూడా వీళ్ళని అక్కడి నుంచి కూడా నడిపిస్తున్నారు.
ఏమనిపించింది అంటే వీళ్ళు రైడ్ చేస్తున్నారు కదా, మీరు ఎన్నోసార్లు కూడా పెద్ద పెద్ద రైడ్స్ మీరు సైకిల్ పైన చేస్తున్నారు, ఈ టీం ఎట్లా అనిపించింది?
నా పేరు రవీందర్ నందనూరి.
Right right
నేను Hyderabad cyclist group founder, H C G founder.
okay
దాదాపు చందన అయినా కూడా, లేకపోతే ఆనంద్ గారు కూడా, ఆర్ సద్దాం, మాకు two and half days intense rain, సైక్లోన్లో డ్రాప్ అవ్వలే, డ్రాప్ అబ్సల్యూట్లీ
drop అవ్వలే అంటే ఇంకా చాలే అయిపోయిన తర్వాత పోదామని అనుకోలే, అయినా సరే వెళ్దాం. సో ఎందుకంటే మీరు తీసుకున్నటువంటి కాజ్ అట్లాంటిది, ఎవరో చేస్తారని ఎక్స్పెక్ట్ చేయకుండా మీరు డైరెక్ట్గా మీరు స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళు వస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ. మాకు సైక్లింగ్లో ఏంటంటే we wanted more women riders to do.
Okay,
ఇప్పుడు ప్రతిసారి టూ టూ ఉమెన్ తీసుకున్నాము. ఈసారి దాదాపు ఒక minimum minimum to minimum four to five women riders ఉండాలి ఒక టీంలో అన్న ఒక కోరిక. We in fact whole heartedly wanted to thank Madhuri Gold.
మీరు మంచి ఉద్దేశం కోసం ఇదంతా చేస్తున్నారు కాబట్టి అన్నీ కలిసి వస్తున్నాయి, అందరూ కూడా సహకరిస్తున్నారు.
Exactly.
రైట్, thank you అండి.
<laughs>
ఖచ్చితంగా ప్రయత్నం ఏదైతే ఉందో అది ఎక్కడ కూడా స్టాప్ కావద్దు. మీరు నిజంగా సో అన్ అనుకున్నవి కూడా మీరు సాధించాలి. సో ఇది వాటి స్కిల్ స్కూల్. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి abn.